హా, వారిప్పుడు యేసు గురించిన సమాచారం చెప్పడం మొదలెట్టారు. అయితే వారు అంతకు ముందు తమకు తెలియని భాషల్లో మాట్లాడుతున్నారు. అయినా అక్కడ ఉన్న యాత్రికులంతా ఆ భాషను అర్థం చేసుకున్నారు. ఇదంతా ఏమిటంటారు?
అప్పుడు పేతురు లేచి నిలబడి ఇదంతా ఇశ్రాయేలు నిరీక్షణ యొక్క నెరవేర్పు అని లేఖనాలకు అనుగుణంగా వివరించాడు. అందరూ ఐక్యంగా కలిసి ఉన్న అబ్రహాము వంశం ద్వారా ఈ లోకంలో శాంతి సమాధానాలను నెలకొల్పాలని ఎప్పుడూ దేవుని ఉద్దేశం. అయితే పరవాసం కారణంగా ఇశ్రాయేలు గోత్రాలన్నీ లోకమంతటా చెదిరిపోయాయి. ఇప్పుడు ఈ పెంతుకోస్తునాడు ప్రతి గోత్రానికి చెందిన ప్రతినిధులు తిరిగి వచ్చి ఒక్కచోటకు చేరుకున్నారు. వారందరికీ సిలువ వేయబడి పునరుద్ధానుడుగా లేచిన యేసే వారి మెస్సయ అని ప్రకటించబడింది. ఆ విధంగా వారు ఇప్పుడు పునరుద్ధరించబడిన ఇశ్రాయేలుగా మారొచ్చు.
అప్పటినుండి వేలాది మంది యేసును వెంబడించడం ప్రారంభించారు.
ఇక్కడ లూకా రెండు దేవాలయాల గురించి ప్రస్తావించాడు. ఒకటి యెరూషలేములో హేరోదు నిర్మించిన దేవాలయం. దీనిలోనే మిగిలిన ఇశ్రాయేలీయుల్లాగా యేసు శిష్యులు కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఇక్కడే మరొక దేవాలయం కూడా ఉంది. అది ప్రజలతో నిండి ఉన్న యేసు దేవాలయం. ఈ దేవాలయం యెరూషలేము అంతటా ఉన్న ఇళ్లలో సమావేశం అవుతున్నారు. వారు జీవితాన్ని ఒక నూతన దృక్కోణంలో చూస్తున్నారు.
అవును, దాని గురించి ఆలోచిద్దాం. ఈ యాత్రికుల్లో ఎక్కువ మంది అసలు యెరూషలేముకు చెందినవారు కాదు. కాబట్టి వారంతా ఈ కొత్త కుటుంబాలలో చేరారు. వారు ఒకరిపై మరొకరు ఆధారపడి ఉన్నారు.
అవును, వారు తమ తమ ఆస్తులను అమ్మి తమలోని బీదవారికి పంచుతున్నారు. వారందరూ కలిసి భోజనాలు చేస్తున్నారు. వారంతా కలిసికట్టుగా అనుదిన ప్రార్థనలు చేస్తున్నారు.
యేసే ఈ లోకానికి నిజమైన రాజు అన్నట్టుగా జీవించడం ఎలాగో వారు అపోస్తలుల దగ్గర విని నేర్చుకుంటున్నారు. అబ్బో, అది వారికి చాలా హుషారుగా ఉన్నట్టుంది.
కరెక్టేగాని అంత కులాసాగా ఆటలాడుకున్నట్టు కూడా లేదులే. పాత నిబంధనలో ఉన్నట్టు దేవుని మందిరం అంటే చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. లేవీకాండంలో ఒక విచిత్రమైన సంఘటనలో ఇద్దరు యాజకులు దేవుణ్ణి, దేవాలయాన్ని సరిగా గౌరవపూర్వకంగా పరిగణించకుండా ప్రవర్తించి అకస్మాత్తుగా చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఈ కొత్త దేవాలయంలో కూడా ఇద్దరు శిష్యులు దేవుని ఆత్మను అగౌరవపరచిన అలాంటి సంఘటననే లూకా పేర్కొన్నాడు. వారు కూడా అదే విధమైన ఫలితం అనుభవించారు.
కాబట్టి ఆ సహవాసంలో దుర్నీతి ఉన్నదని తెలుస్తున్నది. కాని దానికంటే తీవ్రమైన సమస్య బయటనుండి రాబోతున్నది.
ఆ వేరొక దేవాలయం నుండి. ఆ దేవాలయం నాయకులు ఈ కొత్త మెస్సయ ఉద్యమం చూసి భయపడ్డారు. కాబట్టి వారు అపోస్తలుల్ని బంధించడం ద్వారా వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. దీనితో మనం అపోస్తలుల కార్యాల గ్రంథంలో యెరూషలేము విభాగంలో చివరి గాథలోకి ప్రవేశించాం. స్టెఫెను అనే ఒక కొత్త శిష్యుడు ఇక్కడ పరిచయం అయ్యాడు.
అవును.